కాబట్టి మీ మీద అభిమానంతో ఇమీడియట్గా ఇక్కడ బోర్ వేయిస్తాను ఇమీడియట్లీగా, ఓకేనా? తక్కువ టైంలో చెప్తున్నాను. సగం పార్ట్ వెనకాతల పక్క ఇలా రోడ్డు వేసి అలా గుడి కడతాం. ముందుని మల్టీపర్పస్ అంటే కమ్యూనిటీ హాలు, ప్లాట్ఫాము, ఈ లైట్ ఉంటుంది కాబట్టి వెలుతురు లైట్ అంతా వచ్చినట్టు చేసి రోడ్డు అంత హైట్లో చేసి అది మన ఊర్లో చిన్న చిన్న ఫంక్షన్ చేసుకోవడానికి, వెనకాతలదేమో గుడికి, మీకు ఇక్కడ బోరింగ్, ఇక్కడ లైటింగ్, ఈ రోడ్డు ఆ రోడ్డు. గుడి విషయానికి వచ్చేసరికి తెలియదు, ఎనిమిది నెలల కొబ్బరికాయ కొట్టండి, నేను సహకరిస్తాను, అందరు కలిపి అలాగ గుడి కట్టిద్దాం, ఓకేనా?
కోరే సత్యాగ్రహమై పదునుగా పదా, సంక్షేమం కూర్చే సేవా గుణమై అదనుగా పదా, ఏ పిడుగుకు బెదరని సాహస యోధుడివై పదా, తెరమరుగులో నిలవని వేకువ సూర్యుడివై పదా, ఏ
పెళ్లి గిల్లి ఏం లేదు, పిల్లలు లేరు, సింగిల్ ఉంటుంది. చిన్న రేకుల షెడ్ ఏం సాయం చేయగలరని
నేను కొంచెం డబ్బులు నీకు ఇస్తున్నాను, డబ్బులు ఉంచుకో. వీటితో పాటు నేను కొంచెం మెటీరియల్ చేసి కొంచెం మెటీరియల్ ఇప్పించాను, కొంచెం మెటీరియల్ ఇప్పిస్తాను, ఓకేనా? ఇసుక కొంచెం, సిమెంట్ కొంచెం, ఇది కొంచెం ఇప్పిస్తాను. ఈ డబ్బులు పెట్టి మేసిన పెట్టి కట్టించుకో అన్నిటి. ఓకేనా?
రాహువు పట్టిన పట్టొక సెకండ్ అఖండమైన లోక బాంధవుడు
కాలం పెట్టిస్తాం, ఆ తర్వాత పోలీసు కూడా మేము మాట్లాడతాం. ఓకే,
ముళ్ళు కదలనీకుంటే ధరాగమనం అంతటితో తలకిందైపోతుందా?
నాకు అర్జెంట్గా, నాకు రాయొచ్చు ఎస్టిమేషన్కి వెళ్ళాలి అర్జెంట్గా.
ఏమొస్తే
కాదు, దీనికి అయితే దీనికి రిటర్న్ వాళ్ళు వేయాలా?
లోకమేకంగా
దీనికి సపరేట్ పెట్టండి, మన మాట ఇచ్చాం, ఖచ్చితంగా చేయాలి, ఓకేనా? నాకు ఎలా చేస్తారో తెలియదు, ఇది నాకు ఇమీడియట్లీ పెట్టండి. నాకు ఇమీడియట్లీగా వాళ్ళకి మన మాట ఇచ్చాం, పని చేయాలి.
మళ్ళీ మమ్మల్ని
బురబుర తీసి చెక్క తీసి మొబైల్ పెట్టి చేస్తాను.
ఎలాగో చేయించండి, చేయించండి, ఎలాగో చేయించండి. ఎంత దారుణంగా ఉంటే ఇంకెందుకు మన మనం ఉండిపో, మనం పాలిచ్చేది ఏముంది ఇంకెక్కడ? ఇద్దరు ఇది ఎవరు చూ ఇక్కడ ఎవరు చూస్తున్నారు? ఇమ్యూనిటీస్ ఇక్కడ చూస్తారు, వాటర్ సప్లై నువ్వు చూస్తున్నావు కదా ఇప్పుడు అర్జెంట్ ఇది మాట్లాడు, రాసుకొని మాట్లాడు.
చెంకు కొంకు లేని జన సైనికుడు.